దేవుని అతి పరిశుద్ధమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి ఒక నూతన దినం దయచేసిన దేవాదేవునికి మనం వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును. యోబు గ్రంథం ముప్పై ఏడు అధ్యాయం ఐదో వచనం ఏమంటారు? మనం గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయడు. అంటే మనం ఏదైనా దేవుని సన్నిధిలో మొరపెట్టి అడిగినప్పుడు చిన్నది అడుగుతాం, ప్రభా ఈ ఉద్యోగం దయచే ప్రభా, ఈ బలహీన తీసే ప్రభా, ఈ అప్పులైన బంధకాలను విడిపించి ప్రభా, మా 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 భర్త తాడు బంధకం విడిపించి ప్రభా అని మనం ప్రార్థన చేస్తాం. చిన్నది అడుగుతాం ప్రభు అంటే గ్రహింపలేను. నువ్వు అడుగు వాటికంటే నువ్వు ఊహించే వాటి అత్యధికంగా ఆశ్చర్యకాలు చేయడు. అడుగు వాటి నువ్వు ఏదైనా అడుగుతావు, అడుగు వాటికంటే నువ్వు ఏది అడుగుతావు అది చిన్నది అడుగుతావు, పెద్దదిగా రెండంతలుగా ఇచ్చే దేవుడు మన దేవుడు. ఎలాగిస్తాండి? గొప్ప కార్యములైనా మనం గ్రహింపలేము, మనం ఊహించలేం. చాలా మంది అయ్యా చిన్న స్థలం ఇస్తే చాలు అనుకుంటాం, కానీ ప్రభు మంచి బిల్డింగ్ ఇస్తామనుకున్నా ఆశ ఉంటుంది. ఎందుకంటే తన కుమారులు కుమార్తెలు ఉన్నతమైన ఫలించి అభివృద్ధి చెంద తన తండ్రికి మహిమ అంటున్నాడు ప్రభు ఇక్కడ. కాబట్టి వినుచున్న సహోదరుడా సహోదరి, మనం గ్రహింపలేమంట ప్రభు చేసే కార్యం, కానీ నిరీక్షణ కలిగి ఉండాలి. అబ్రహామును పిలిచినప్పుడు అతను అతను ఏమి లేకుండా ఉచ్చి చేతి వెళ్ళిపోయాడు. పిలిచిన మా దేవుడు నమ్మదగిన వాడని వెళ్ళిపోయాడు, అతను విశ్వాసంతో వెళ్ళిపోయాడు. కానీ అతనికి అడిగి వాటిని వచ్చి ఆశ్రయించాడు దేవుడు. ఆ ఏమిచ్చాడు? ఆయనకి పొలాలు, గొడ్లు, గోధుమలు, ఐశ్వర్యం, బంగారం, వెండి అన్ని ఇచ్చాడు దేవుడు. సమృద్ధినిస్తాడు దేవుడు. అంటే అడుగు వాటికంటే నువ్వు ఊహించి అత్యధికంగా ఆయన చేసే ఆయన చేసే కార్యం గొప్ప కార్యములు అని మనం గ్రహింపలేము. అందుకే ప్రభు అంటున్నాడు కాబట్టి మనం ఎప్పుడు కూడా ఏదైనా ప్రభుని అడిగినప్పుడు మనం అడిగి అడుగు వాటికంటే నువ్వు అడుగుతున్నావు కదా, దాని రెండంతరికి ఇచ్చే కృప దేవుడు మీకు దయచేయను గాక. చూడండి యోబు గ్రంథం ఐదో అధ్యాయము ఆ ఎనిమిదో వచనం తొమ్మిదో వచనం ఎవరా అయితే నేను దేవుణ్ణి ఆశ్రయించెదను, దేవునికే నా ఆజ్ఞను అప్పగించెదను. యోబు గారు అంటారు, నేను అయితే దేవుణ్ణి ఆశ్రయిస్తాను, నాకు పోయిన ఆస్తి, నా బిడ్డలో, నా ఐశ్వర్యం అంత నేను ఆయనతోనే దెబ్బలాడతాను. ఎవరితోనే? ఏదైతే నాది పోయిందో అది ఇచ్చిన దేవుడు ఆయనే. ఆస్తి ఐశ్వర్యం ఇచ్చిన దేవుడు ఆయనే. ఈ లోక ఈ భూ ఈ లోకానికి వచ్చినప్పుడు నేను ఏమీ తీసుకురాదు, ఏమీ తీసుకెళ్ళను. ఆ ఏమన్నాడు? దిగంబరు వచ్చిన దిగం దేవుడు నాకు అన్యాయం చేయలేదు. ఇవన్నీ దేవుడు ఈ ఆస్తి ఐశ్వర్యం బిడ్డలో భార్య అన్ని ఆయన ఇచ్చింది, నేను తీసేసినందుకు ఆయనతోనే యుద్ధం చేస్తాను. అలాగే నువ్వు కూడా నీకు ఏదైనా సమస్య, నా తండ్రి నాకు ఇచ్చాడు ఈ ఉద్యోగం, నాకు ఇచ్చిన కుటుంబం, ఇది తిరిగి నాకు ఇచ్చేవాడు ఆయనే కాబట్టి ఆయనతోనే యుద్ధం చేస్తాను, ఆయనకే ప్రార్థన చేస్తాను, ఆయనే సహాయం చేస్తానని నిరీక్షణ రావాలి. ఆయన గొప్ప కార్యాలు చేశాడు. అందుకని ఆయన పరిశోధింపజాల మహత్కారం లెక్కలేని అద్భుత క్రియలు చేయవాడు. తొమ్మిదో వచ్చిన ఈ మాట పరిశోధింపజాల మహత్కారం లెక్కలేని అద్భుత క్రియలు చేయవాడు. ఆయన లెక్క ఉండదు. ఆయన పుట్టి నుంచి ఇప్పుడు వరకు నీ జీవితం ఎన్నో అద్భుతాలు చేశాడు. నువ్వు జ్ఞా అదే నేను చేసిన మేలు దేన్ని మనకు నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నాడు ప్రభు.
దేవుడు చేసిన మేలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకి ఇంకొక మేలు చేస్తూ ఉంటాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఆయన మీద, ఆయన భూమి మీద వర్షం కురిపించేవాడు, పొలం మీద నీళ్ళు జల్లేవాడు. ఆ ఆయన అట్లు ఆయన దీనిలో ఉన్న స్థలమును నుంచును, దుఃఖపడిన క్షేమమునకు లేవనెత్తును. చూడు, ఆయన దీనిలో ఉన్నతమైన స్థితికి నుంచును. దీనత్వం కలిగి దేవుని సన్నిధిలో ప్రభు సన్నిధిలో మొరపెట్టే వాళ్ళకి దీనత్వం కలిగి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తా ప్రభు అంటున్నాడు. దుఃఖపడిన క్షేమంగా లేవనెత్తున్నావు. ఇప్పుడు ఇద్దరం దుఃఖపడుతున్నావు సహోదరుడా, నేను క్షేమంగా దేవుడు లేవనెత్తును గాక. అటువంటి కృప ధన్యత మీకు దయచేయను గాక. ఈ వాగ్దానం నువ్వు ప్రార్థన చే దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని బహుగా దీవించే ఆశ లెక్కలేని గొప్పగా ఆయన మీకు చేయుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి యేసు ప్రభు, పరిశుద్ధ కృపగలవాడా, నీకు వందనాలు. ఇదిగోనైనా మరొక నూతన దినం దయచేసి ఈ దినమంతా నీ రెక్కల చేత మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడండి. మమ్మల్ని మా చేతి పనులు దీవించి వెళ్ళే ప్రతిఫల జయాన్ని విజయాన్ని దయచేయండి. దుష్టుడు సాతాను ఎటువంటి గలిబిలి ఆటంకం లేకుండా సహాయం చేయండి ప్రభా. మీరు చేసే ప్రతి పని అంతలో దేవుని మంచండి. యజమాని నెలలా జీతాలు ఇచ్చే కృప దయచేసి ఇచ్చిన జీతం అర్థం కాబట్టి మా పోకుండా మా కష్టార్జితం మీ తినలేక కృప చూపించండి. నాయనా నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా మాకున్న మాకున్న సమస్యలు విడుదల దయచండి. అప్పులు బంధకాలను విడిపించండి. తాగుడు బ్యాక్గ్రౌండ్ వ్యసనాలు దూరపరచండి. మా శరీర బలహీన దూరపరచండి. బలహీన ప్రతి ఆటంకం దూరపరచండి. కృంగతి ప్రతి ఆటంకం నజరేయుని బంధించమని అడుగుతున్నాను తండ్రి. అయ్యా నీకు వందనాలు. ఎవరైనా బలహీన ముట్టండి, స్వస్థపరచండి. కార్యం చేసి కుటుంబంలో సంతోష సమాధానం దయచండి ప్రభా. అయ్యా ఎవరి కుమారులు కుమార్తెను దర్శించండి ప్రభా. గర్భఫలం గర్భాలు తెరవండి ప్రభా. గర్భాలు ఇచ్చిన నార్మల్ డెలివరీ వచ్చిన సహాయం చేయండి. అలాగే ప్రభా చదువుకునే కాలం మంచి ఉద్యోగాలు, స్థిరమైన ఉద్యోగాలు దయచేసి కృప చూపిని దీవించి దినమంతా మేము చేస్తే మా చేతి పనులు మమ్మల్ని దీవించి వాసించి వెళ్ళి వెళ్ళే ప్రతికూల జయాన్ని విజయాన్ని దయచేసి నీ కృపలో భద్రపరిచి కాచి కాపాడు. యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు, వందనాలు, ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.